పూర్వం జస్టిస్ రామచంద్రరాజు నైన్టీన్ నైంటీ సెవెన్లో ఎస్సీ బైఫర్కేషన్లో రెల్లీలకి వన్ పర్సెంట్ ఇచ్చారు జీవో నెంబర్ సిక్స్టీ ఎయిట్ ప్రకారం. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ రాజీవ్ రంజన్ మిశ్రాని ఐఏఎస్ రిటైర్డ్ ఆఫీసర్ని ఎస్సీ బైఫర్కేషన్ కోసం కమిటీని వేశారు, వన్ మ్యాన్ కమిటీని వేశారు. ఈ కమిటీకి సబ్మిట్ చేసిన data G O number twenty five ప్రకారం సబ్మిట్ చేసిన డేటా ప్రకారం రెల్లీల్ని తక్కువ సంఖ్యలో చూపిస్తున్నారు. కొన్ని జిల్లాల్లో అసలు లేనట్టే ఉంది. అందుకని గడప గడపకు సర్వే చేసి ఎస్ రెల్లీలు ఎక్కువ ఉన్నట్టు చూపించాలని కోరుతున్నాను. దీని ఈ కమిటీని వేసిన సందర్భంగా నేను డాక్టర్ కోనా నాగభూషణరావు ఈ రెల్లి ఎడ్యుకేషన్ అండ్ ఎంప్లాయ్మెంట్ వ్యవస్థాపకుడిని. చాలా స్ట్రీట్స్ ఊర్లు తిరిగి రెల్లి వీధులు తిరిగి ఎక్కడెక్కడంటే వైజాగ్లో పెదవాల్టేర్ శరమచెట్టి సూర్యప్రకాష్, చినవాల్టేర్లో చెన్న మురళీకృష్ణ, అప్పర్ రెల్లి స్ట్రీట్లో వడ్డాది శంకర్రావు, డౌన్ రెల్లి స్ట్రీ స్ట్రీట్లో కోనా తేజస్విని, ఎంవిపి రెల్లి స్ట్రీట్లో దళాయి ఎల్ల ఎల్లయ్య, గంజిపేట రెల్లి స్ట్రీట్లో బంగారి వంశీ, మహారాణిపేట రెల్లి స్ట్రీట్లో చెంబు సంతోష్ మరియు Narsipatnam president Chenna Srinivasarao, S C colony Narsipatnam Mangalagiri Tirumaleswararao, మళ్ళీ జొన్నగుడ్డి విజయనగరం సోము పద్మ మొదలైన వాళ్ళతో మాట్లాడి వాళ్ళ వ్యూస్ దీని మీద ఎస్సీ బైఫర్కేషన్ మీద వాళ్ళ వ్యూస్ తీసుకొని మీకు ఈ one man committee Rajiv Ranjan Mishra గారు తగిన చర్యలు తీసుకొని రెల్లి వాళ్ళకి ఎక్కువ పర్సంటేజ్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. జీవో ట్వంటీ ఫైవ్ ప్రకారం one point six five percent ఉన్నారు పూర్వం. అది ఎప్పుడు ఈ తెలంగాణ విడిపోకముందు. తెలంగాణ విడిపోయిన తర్వాత రెల్లీలు ఆంధ్రాలో ఎక్కువ సంఖ్యలో ఉంటారు, అట్లీస్ట్ త్రీ పర్సెంటేనే ఉంటారు. లెక్కలు కావలిస్తే నేను డేటాని సబ్మిట్ చేయగలను.
మా రెల్లీలు వెనకబడి ఉన్నాం. మేము చాలా ఇబ్బందులు ఉంటున్నాం. ఎక్కడ చూసినా కాలువలు తీయమంటారు, అది చేయమంటారు. పైర్లు పనులు లేకపోతే పళ్ళు ఏది మిగిలిపోయిన పళ్ళు ఇస్తే మేము అమ్ముకొని బతుకుతున్నాం సార్.
నేను ఎస్సీ కాలనీ నర్సీపట్నం రెల్లివీధి నుండి మాట్లాడుతున్నాను. నా పేరు తిరుమలేశ్వరరావు అండి. ఇంతకుముందు మన ఎస్సీ రెల్లి కులస్తులు అతి తక్కువ మంది, గణాంకాల్లో తక్కువ మంది అని చూపించేవారు. కానీ ఇప్పుడు చాలా ఎక్కువ మంది ఉన్నాం కాబట్టి అట్లీస్ట్ మూడు మూడు పర్సంటేజ్ ఇవ్వాలని నేను కోరుకుంటున్నానండి. ఎందుకంటే రెల్లీలు లేరు అనిపించేటట్టు చేశారు, కానీ రియల్గా చెప్పాలంటే రెల్లీలు అతి ఎక్కువగా ఇప్పుడు ఉన్నారండి. విద్ విద్యావంతులు ఎక్కువ మంది ఉన్నారు, చదువులు ఎక్కువ మంది ఉన్నారు, కానీ వెనుకబడి ఉన్నారు, ఉద్యోగాలు లేదు.
ఉద్యోగాలు లేవు, ఉద్యోగాలు లేవు. చెప్పండి.
అన్ని స్టేట్లలో ఉన్నారు, అన్ని కంట్రీస్లో కూడా ఉన్నారండి. Hundred percent that's all.
ఎవరెవరు ఉంటారు? శానిటరీ స్టాఫ్ ఉంటారు.
బైఫర్కేషన్ అనేది త్రీ పర్సెంట్ ఇస్తే చాలా బెటర్గా ఉంటుంది. ఆ, మా లైఫ్తో పాటు, మా కెరియర్స్తో పాటు మా జనరేషన్ కూడా చాలా బాగుంటుంది. సో ఇస్తే నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతాను కోరుకుంటున్నాను. గవర్నమెంట్ చేయాల్సిన బాధ్యత ఏదైతే డోర్ డోర్ డోర్గా వెళ్ళి సర్వే చేసి ఎంతమంది రెల్లి కమ్యూనిటీ ఉన్నారు, ఎంతవరకు ఎవరికి ఎంతవరకు ఏ కమ్యూనిటీకి న్యాయం చేస్తున్నాము, అసలు రెల్లి కమ్యూనిటీకి అసలు న్యాయమే జరగట్లేదు. కనీసం చూసి సర్వే చేసి కరెక్ట్గా అప్రోప్రియేట్ కరెక్ట్గా డేటా పెట్టుకుంటే డెఫినెట్గా రెల్లి కమ్యూనిటీకి న్యాయం జరుగుతుంది.
బైఫర్కేషన్ మీద
హ్మ్.
పోయిన మారు మనకు వన్ పర్సెంటే ఇచ్చారు.
హ్మ్.
ఆ పర్సంటేజ్ పెంచవలసిన అవసరం ఉందా లేదా? మీ ఉద్దేశం చెప్పండి.
ఉంది కదా! పెంచాల్సిన అవసరం ఉంది. ఒకటే మన మొదలు ఒకటే కదా ఉంది.
దాన్ని రెండో మూడో చేయాలి కదా, చేస్తేనే కానీ మనకు అవకాశం ఉండదు.
హ్మ్. అవును.
అయితే కొన్ని జిల్లాల్లో రెల్లీలు అసలు లేరనే చెప్తున్నారు.
హ్మ్. అంతే.
పెళ్ళిళ్ళకి ఉద్యోగాలు లేకుంటున్నాయి, ఉద్యోగాలు కావాలి. రిజర్వేషన్ రిజర్వేషన్ కావాలి,
రిజర్వేషను రిజర్వే ఎక్కువ పర్సెంట్ కావాలి
ఎక్కువ ప్రెసిడెంట్ కావాలి.
ఉన్నారండి, అన్ని జిల్లాల్లోనే ఉన్నారు. ప్రతి జిల్లాలో ఉంటారు.
ఉంటారు.
మన ఆంధ్రప్రదేశ్లో ప్రతి జిల్లాలో రెల్లోళ్ళు ఉంటారు.
నా
ప్రతి జిల్లాల్లో ఉన్నారు.
శానిటరీ స్టాఫ్ చెప్పు.
మన కాయగూరలు అమ్మేవారు, మున్సిపాలిటీ పనిచేసిన వాళ్ళు ప్రతి విలేజ్, ప్రతి దేశాల్లో ఉన్నారు.
ప్ర.
అయ్యా, నేను నర్సీపట్నం రైల్వేది ప్రెసిడెంట్ చెన్నా శ్రీనివాసరావుని. అయితే గతంలోనే మాకు రెల్లీల వర్గీకరణ ఇవ్వడం అనేది చాలా అన్యాయంగా జరిగింది. అయితే మన వాళ్ళు వేరే వేరే ప్రాంతాల్లోని రెల్లీస్ చాలామంది ఉన్నప్పటికీ తక్కువగా ఉన్నట్లు మాకు జనాభా చూపించి మాకు వర్గీకరణ విషయంలోని మాకు వన్ పర్సెంటేజ్ ఇవ్వడం అనేది చాలా అన్యాయం. కనీసం ఫైవ్ పర్సెంట్ ఫైవ్ పర్సెంట్ ఇచ్చినా మాకు బాగుంటుందని చెప్పేసి మా యొక్క అభిప్రాయం. ఎందుకు?
మీద ఇప్పుడు కొంచెం పర్లేదనండి.
వర్గీకరణ చేస్తే మంచిదా చెడ్డదా?
చేస్తే మంచిదేనండి.
మనకి ఎంత పర్సెంట్ రావాలి?
ఇప్పుడు ఉంటున్న దాని మీద ఇంకా కొంచెం పర్సంటేజ్ పెంచితే బాగుంటుందండి అని నేను కోరుకుంటున్నానండి.